Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Y S R C P అధ్యక్షురాలు షర్మిల ఇంట పెళ్లి భాజాలు మోగనున్నాయి. షర్మిల కుమారుడు రాజారెడ్డి త్వరలోనే ఓ ఇంటివాడు కాబోతున్నారు. ఇటీవల రాజారెడ్డి ప్రేమ వ్యవహారం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారిన విషయం కూడా తెలిసిందే. యుఎస్లో ఉంటున్న రాజారెడ్డి ప్రియా అట్లూరి ప్రేమించుకుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైనట్లు వస్తున్న వార్తలు నిజమయ్యాయి. వీరిద్దరి పెళ్లి విషయం స్వయంగా షర్మిలనే తెలియజేశారు. వీరిద్దరి పెళ్లి ఎప్పుడు జరుగుతుందంటే, నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలందరికీ న్యూ ఇయర్ విషెస్ చెప్తూ తన ఇంట జరిగే శుభకార్యాన్ని ప్రజలందరితో పంచుకున్నారు. ఇప్పటికే వైఎస్ రాజారెడ్డి వివాహానికి సంబంధించిన పనులు వేగంగా జరుగుతున్నట్లు తెలుస్తోంది. తన కుమారుడు వైఎస్ రాజారెడ్డి అట్లూరి ప్రియాతో రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిదిన నిశ్చితార్థం వేడుక జరగనున్నట్లు వెల్లడించారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేడున వివాహం జరగనున్నట్లు తెలిపారు. అంతేకాకుండా జనవరి రెండవ తేదీన కుటుంబ సభ్యులతో పాటు కాబోయే వధూవరులతో కలిసి ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ని సందర్శిస్తామన్నారు. తొలి ఆహ్వాన పత్రిక ఘాట్ వద్ద ఉంచి నాన్న ఆశీస్సులు తీసుకోనున్నట్లు వివరించారు. ఈ విషయాన్ని మీతో పంచుకోవడం ఆనందంగా ఉందంటూ ఎక్స్ వేదికగా షర్మిల పోస్ట్ చేశారు. అయితే ఉన్నత చదువుల కోసం యుఎస్ వెళ్లిన రాజారెడ్డి అక్కడ ప్రియా అట్లూరితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఈమె కూడా అమెరికాలో మాస్టర్స్ పూర్తి చేసింది. ప్రస్తుతం అక్కడ ఓ కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. ప్రియా పేరున్న కుటుంబానికి చెందినది. ప్రియా తండ్రి అట్లూరి శ్రీనివాస్ అమెరికాలో స్థిరపడ్డారు. అయితే ఇన్నాళ్లుగా వైఎస్ షర్మిల భర్త బ్రదర్ అనిల్తో ఉన్న స్నేహం ఇప్పుడు బంధుత్వంగా మారిపోతుంది. ఈ జంట నిశ్చితార్థానికి దగ్గర బంధువులను నిశ్చితార్థానికి ఆహ్వానిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీంతో ఎవరెవరు ఈ కార్యక్రమానికి హాజరవుతారనేది ఆసక్తికరంగా మారుతోంది.